అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చేసింది. దీనిపై చాలా పెద్ద వివాదం నడుస్తోంది. దానిపై స్టే ఉందంటారు నాగ్. అలాంటిదేదీ లేదు కాబట్టే కూల్చేశామంటారు అధికారులు. మొత్తం మీద నాగార్జున మరోసారి కోర్టు మెట్లు ఎక్కారు. ఓవైపు ఈ వివాదం ఇలా నడుస్తుంటే మరోవైపు కొంతమంది బాలకృష్ణ పాత వీడియోను వైరల్ చేస్తున్నారు. అప్పట్లో బాలకృష్ణ చెప్పింది 100కి 100 పాళ్ళు నిజమంటూ వాదిస్తున్నారు. ఇంతకీ అప్పుడు బాలయ్య ఏం చెప్పారు? టాలీవుడ్కు సంబంధించి లాక్డౌన్ టైంలో అతిపెద్ద వివాదం ఏదైనా ఉందంటే అది బాలయ్య వ్యాఖ్యల వివాదమే. టాలీవుడ్లో కొన్ని సమస్యల పరిష్కారం, కార్మికుల సంక్షేమం కోసం అప్పటి తెలంగాణ ప్రభుత్వంలో చిరంజీవి, నాగార్జున లాంటి కొంతమంది వ్యక్తులు చర్చలు మొదలు పెడితే భూములు పంచుకోవడం కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వాళ్ళంతా కలిశారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు బాలయ్య. మీటింగ్కు తనను ఎవరూ ఆహ్వానించలేదని, వాళ్ళు వాళ్ళు భూములు పంచుకుంటున్నారంటూ ఆరోపించారాయన. ఇప్పుడు వీడియోను మరోసారి వైరల్ చేస్తున్నారు కొంతమంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతను బాలయ్య మాటలతో ముడిపెడుతున్నారు. అప్పుడు బాలకృష్ణ చెప్పిందే ఇప్పుడు నిజమైంది అంటున్నారు. నిజానికి ఈ రెండిటికి అసలు సంబంధం లేదు. 2020లో బాలకృష్ణ ఈ కామెంట్స్ చేయగా దానికి ఎన్నో ఏళ్ల ముందే ఎన్ కన్వెన్షన్ ఉంది. బాలకృష్ణ నాగార్జున మధ్య అభిప్రాయ భేదాలున్న సంగతి అందరికీ తెలిసిందే. దాన్ని మరింత ఎగదోసేందుకు మాత్రమే ఈ వీడియోను సోషల్ మీడియాలో మరోసారి హైలైట్ చేస్తున్నారు కొంతమంది.